Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చింది. ఇకనున్న జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగుల్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు విడుదలకు ఆయన ఆమోదం అంటే చర్చించారన్నమాట. ఇక చర్చించి జనవరి 17వ తేదీన తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతులకి విడుదల వారీగా కాకుండా ఒకేసారి 20,000 రూపాయలు వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో ఏ రైతుకు డబ్బులు వస్తాయి, రైతులు ఎప్పుడు అప్లై చేసినటువంటి రైతులు ఏం చేయాలి, ఇక రైతులకు ఈ విధంగా డబ్బులు విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనే సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ కూడా చెప్పగలుగుతాము. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా కింద కేవలం 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, 6,000 రూపాయలు కేంద్ర తరపున, ఈ రెండు రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా 13,500 రూపాయలు మాత్రమే అందించే వాళ్ళు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వంలో ప్రతి రైతుకు కూడా అన్నదాతకు అడ్డగా ఉంటాను, అన్నదాతను మరింత పైకి తేవాలని ఉద్దేశంతో ఆయన అన్నదాత పిల్లలకు అండగా ఉండటానికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఇప్పటికే మనకు ఖరీఫ్ సీజన్ అనేది ముగిసింది, రబీ సీజన్ అనేది ప్రారంభమైంది. రబీ సీజన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి రైతుల ఖాతాలలోనికి 20,000 రూపాయలు ఇవ్వడానికి ఆయన అయితే సిద్ధమయ్యారండి. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు సంబంధించి పథకాల కోసము కేటాయించడం అయితే జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విధంగా డబ్బులు కేటాయించడానికి కాబట్టి ఈ నిధులు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతకంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలని మరొకసారి అయితే స్పష్టం. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసినటువంటి రైతులందరూ అయితే మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్నా లేదా పాత వారైనా సరే మీరు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎంపీబీసీ లింక్ అనేది అయిందా లేదా చెక్ చేసుకోవాలని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూసినట్లయితే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా 70 నుంచి 80 వేల మంది రైతులు ఈ యొక్క ఈకేవైసీ చేయించుకోలేదని, అటువంటి వారందరూ కూడా మా గురించి వారందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అధికారులు అయితే ఆదేశించడం అయితే. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు రావాలన్నా పిఎం కిసాన్కు ఇస్తాను. అలాగే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు 14,000 రూపాయలు రావాలన్నా కూడా మీరు తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేయించుకొని ఉండాలి. ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే చేయించుకొని ఉంటారో వాళ్ళకే తప్పనిసరిగా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఈ విధంగా ఈకేవైసీ చేయించుకోవడానికి ప్రయత్నం చేయాలని కూడా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఇక మన కేంద్ర ప్రభుత్వం కూడా పిఎంకు పథకానికి ద్వారా ఇప్పటికే చూసుకున్నట్లయితే సంవత్సరానికి సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతల్లో విడతల వారీగా 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు అయితే అందించింది. ఇక ఇప్పటికే 18 విడతలను అయితే విడుదల చేసింది. ఇక ఈ యొక్క ఆర్థిక సంవత్సరం నుంచి 17, 19 విడతలు, ఈ యొక్క 2 విడతల డబ్బులు అయితే పూర్తిగా పడిపోయాయి. ఇక 19వ విడత డబ్బులు ఇస్తే ఈ యొక్క సంవత్సరానికి సంబంధించినటువంటి 6,000 రూపాయలు మీకు పూర్తిగా జమ అయిపోయినట. ఇక ఈ యొక్క 19వ విడత డబ్బులు నిధులు విడుదలకు సిద్ధంగా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మీకు ఒకేసారి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 4,000 రూపాయలు విడుదల చేసిందా, మరొకసారి 2,000 రూపాయలు విడుదల చేసింది. ఈ యొక్క సంక్రాంతి కానుక తర్వాత కూడా మీకు 6,000 రూపాయలు కింద రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అన్నదాత సుఖీభవ ఒకేసారి 14,000 రూపాయలు ఇక విడతల వారీగా ఇవ్వడానికి సమయం అయితే లేదు. మరొక 2 నెలల్లో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం వస్తుంది కాబట్టి మనకు విడతల వారీగా ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అరకోటి పైగా ఉన్న రైతుల ఖాతాలలోనికి 4,500 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందండి.
ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు కానీ, అటవీ భూమి సాగు చేసే వాళ్ళు రైతులు కానీ, దేవాదాయ శాఖ భూమి చేసేటువంటి రైతులు కానీ వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క ఈకేవైసీ చేయించుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి Aadhaar card, phone number link అనేది చేయించుకోవడం, ఇవన్నీ కూడా చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ మీరు చేయించుకుని ఉంటేనే రైతులందరికీ కూడా తొందరగా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు. ఈ యొక్క డేట్ ఫిక్స్ చేసిన తర్వాత మీకు ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగిసే లోపే, అంటే మరొక 2 నెలల్లో, అంటే మనకి ఫిబ్రవరి మార్చి యొక్క ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. కాబట్టి అప్పట్లోపల ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 20,000 రూపాయలు మామూలుగా రైతులకు మరియు కౌలు రైతులకు, అటవీ భూమి సాగు చేసే రైతులకు, దేవాదాయ శాఖ భూములు సాగు చేసే రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈ యొక్క రబీ సీజన్కు సంబంధించి గతంలో ప్రభుత్వం ప్రీమియం చెల్లించి ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు వల్ల నష్టపోతే రైతులకు నష్టపరిహారాన్ని అందించే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ, ఇప్పుడు రబీ సీజన్ కూడా సంబంధించి ప్రతి రైతు కూడా ప్రీమియం చెల్లించుకుంటేనే మీకు ఏదైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల వర్షాలు వచ్చి వరదలు వచ్చి మీ యొక్క పంట నష్టపోయిన తర్వాత మీకు ఏదైనా సమస్య వచ్చినా అయినా కూడా మీ ప్రభుత్వం మీకు మంచి సహాయం అందించాలంటే తప్పకుండా మీరు ఈ యొక్క రబీ సీజన్కు సంబంధించి ప్రీమియం మీరు చెల్లించుకోవాలని ప్రభుత్వం అయితే సూచించిందండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇదే ఇంపార్టెంట్. ఏదైనా వర్షాలు వచ్చినా వర్షాలు రాకపోయినా, ఎండలు ఎక్కువగా ఉండి పంట నష్టపోయినా, పంట ఎండిపోయినా కానీ మీకు ప్రభుత్వ ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. కాబట్టి ప్రిపేర్ అయితే మీరు కూడా ఒకరి తర్వాత ఒకరు చెప్పుకొని రబీ సీజన్లో మీరు ప్రీమియం అనేది చెల్లించుకోండి. మీరు రైతు సేవా కేంద్రాల్లో, అంటే రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి అధికారులు, అగ్రికల్చర్ అసిస్టెంట్స్ దగ్గర మీరు యొక్క ప్రీమియం అనేది చెల్లించి మీ యొక్క పంట అనేది నమోదు చేసుకోవచ్చు. అలాగే పంటలు వేసినప్పటి నుండి ప్రతి రైతు కూడా ఈ యొక్క గ్రాఫ్లో మీ యొక్క పంటను నమోదు చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక జనవరి 17 నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులను డేట్ అయితే ఫిక్స్ అయ్యింది. ఇక ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.